Point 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 one percent చేసుకున్నా కూడా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. టెన్ పర్సెంట్ అంటే ఎంత వస్తుంది? ఎయిట్ హండ్రెడా? సరే, దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, వన్ పర్సెంట్లో పాల వాళ్ళు అంటే నైన్ థౌసండ్ కదా, three three hundred two fifty. అంటే ఒక్కొక్కరికి ఏం లేదన్నా ఈ లిస్టు ప్రకారం ఫోర్ హండ్రెడ్ డొనేట్ చేస్తున్నారు. C M sir వారి ఆదేశాల మేరకు, మన కలెక్టర్ మేడం గారి సూచనల మేరకు P four సర్వేని సక్సెస్ చేయవలసిందిగా ఆదేశాలు ఇచ్చారు. P four means public, private, people and partnership అనే దాన్ని సందిగ్ధం పెట్టుకొని ప్రభుత్వం వారు ప్లస్ కలెక్టర్ వారి సూచన మేరకు నిన్న మన ఎమ్మెల్యే వారు సూర్యప్రకాష్ రెడ్డి సార్ వారి సభాధ్యక్షులుగా మరియు అక్కడ ఆర్డీఓ గారు, డిఎల్ఈఓను ప్లస్ తహసీల్దార్, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్ అందరు కలిసి సమీక్ష కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్, కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఇప్పుడు మనకు పేదరిక నిర్మూలన P four survey మీద జరిగిన త్రీ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ మన టౌన్కి కేటాయించారు. దాంట్లో టెన్ మెంబర్స్ స్వచ్ఛందంగా మేము ఫలానా వాళ్ళకు చేస్తామని చెప్పి లిస్టు కూడా ఇచ్చారు, సెల్ నెంబర్స్ కూడా ఇచ్చారు, అంటే దత్తత తీసుకుంటామని. అదేవిధంగా ఆర్పీలకు ప్లస్ మా మున్సిపల్ స్టాఫ్కు వీళ్ళందరూ కూడా సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ లింక్ అనేది ఏర్పాటు చేయండి. వాళ్ళు ఒక్కొక్క, ఇప్పుడు నేను ఒక ముగ్గురిని దత్తత తీసుకోవాలని అలా స్టాఫ్కు ఒక్కొక్కరు ప్లస్ సంఘ ఆర్పీల వాళ్ళకు మరియు ఈ టౌన్లో ఉన్న బిగ్ షార్ట్స్ కానీ, తర్వాత కానీ రియల్ ఎస్టేట్ కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, సాఫ్ట్వేర్స్ కానీ, మరియు ఫంక్షన్ హాల్ యజమానులు కానీ, ఇలాంటి మెయిన్ మెయిన్ బంగారు షాప్ వాళ్ళు కానీ, కిరాణా షాపు, ఇట్లా ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ బేతంచెర్ల పట్టణ వ్యాపారస్తులందరికీ కానీ, మైనింగ్ డిపార్ట్మెంటు వ్యాపారం చేయ వాళ్ళు కానీ ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు దత్తత అనేది తీసుకుని డబ్బు అనే మాట లేకున్నట్టు వారికి ఒక బుక్స్ కానిలే, ఒక మెడికల్గా కానిలే, మళ్ళీ ఆర్థిక పరంగా వాళ్ళకు క్యాష్ పరంగా కాకున్నట్టు వాళ్ళకి ఏవైతే వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు ఉంటాయో వాటిని తెలుసుకొని వాటికి సహాయం చేసే విధంగా ఈ మీటింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు కూడా మాకు లిస్టు, ఫోన్ నెంబర్లు వాళ్ళు ఇస్తే మా దగ్గర ఉన్నారు P four సర్వేలో చేసిన వాళ్ళు, వాళ్ళని మీకు అటాచ్మెంట్ చేస్తామని కోరుకుంటున్నాము. కావున స్వచ్ఛందంగా బేతంచెర్ల యజమానులు, ప్రజలు కానిలే కొద్దిగా మైనింగ్ వాళ్ళు కానీ, పెద్ద పెద్ద పారిశ్రామికులు కానీ, వీళ్ళందరూ కిరాణా షాప్ అసోసియేషన్ వాళ్ళు కానీ, స్వచ్ఛంద వాళ్ళు కానీ, వీటన్నిటిని దత్తతగా తీసుకొని ఇది P four సర్వేని, పేదరిక నిర్మూలన కృషిని వాళ్ళకి సహాయాన్ని ద్వారా, మన సహాయం ద్వారా వాళ్ళకి మంచి ఉన్నత స్థానానికి వాళ్ళకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. కావున దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank.